నల్గొండ పట్టణంలోనే 10వ వార్డు నీలగిరి కాలనీలో జరిగిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యంత్ర విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో రాష్ట్ర రోడ్లు భవనాల సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేద పండితులు, ఆలయ నిర్వాహకులు, కాలనీ ప్రజలు మంత్రికి ఘన స్వాగతం పలికారు.
నల్గొండ పట్టణంలోని 10వ వార్డు నీలగిరి కాలనీలో జరిగిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి యంత్ర విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేద పండితులు, ఆలయ నిర్వాహకులు, కాలనీ ప్రజలు మంత్రికి ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో నల్గొండ పట్టణ congress పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి, మున్సిపల్ మాజీ vice chairman Abbagoni Ramesh Goud, market committee chairman Jukuri Ramesh, Nalgonda మాజీ జెడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్య, తిప్పర్తి మాజీ జెడ్పీటీసీ పాషం రామరెడ్డి, కనగల్ మాజీ ZPTC Narsing Srinivas Goud, DCCB director Pasham Sampath Reddy, 10వ వార్డు మాజీ కౌన్సిలర్ ప్రదీప్ నాయక్, 9వ వార్డు మాజీ కౌన్సిలర్ చిన్నాల అలివేలు జానయ్య, వివిధ వార్డులకు చెందిన పలువురు మాజీ కౌన్సిలర్లు, congress పార్టీ నాయకులు పాల్గొన్నారు.
నారసింహ జయ లక్ష్మీ నారసింహ నారసింహ జై లక్ష్మీ నారసింహ. ఆనందహేతవే జగచ్చక్షుర్నివాసాయ నారసింహాయ మంగళం. లక్ష్మీ నారసింహ గోవింద ఎవరి నరసింహస్వామి? లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి కృష్ణ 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 హరే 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 కృష్ణ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే కృష్ణ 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 కృష్ణ. గోవింద కొబ్బరికాయ హారతి, కర్పూరం పెట్టి కొబ్బరికాయ హారతి.
ఉత్సవంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రలు కాగలరని నీలగిరి దేవస్థాన కమిటీ సభ్యులు మరియు నీలగిరి వాసుల తరపున అందరికీ పురప్రముఖులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని జయప్రదం చేయగలరని మనవి. జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీ లక్ష్మీనరసింహస్వామి, జై శ్రీ లక్ష్మీనరసింహస్వామి. నల్గొండ.
5 లక్షలు కానీ, దానికి ట్రాన్స్పోర్టేషన్ 50,000 కానీ, 5.5 లక్షలు కానీ, 6 లక్షలు కానీ, మన వీళ్ళు వచ్చి లక్షలు 2 లక్షలు అడుగుతుంటే నేను గుడికాడికి వచ్చినప్పుడు చెప్తలే అని చెప్పిన. నేను ఖాళీకి వచ్చినప్పుడు చెప్తా, ఇప్పుడు ఏం చెప్పను, ఇంత దూరం మీరు ఎందుకు వచ్చారు మీరు అని చెప్పిన. తప్పకుండా ఈరోజు రామాలయం కట్టించిన కూలగొట్టి ఉల్లి శ్రీనివాసరెడ్డి గారు చైర్మన్గా ఉంటే కూలిపోయే దశ ఉంటే దాన్ని కూలగొట్టి మొత్తం కట్టించారు. దేవుడు వేణుగోపాల స్వామి నార్కట్పల్లి మీరు చూడవచ్చు, మన కళ్యాణం మీద 30,000 మంది వచ్చారు. మా అన్నగారు చైర్మన్ మోహన్ రెడ్డి చైర్మన్గా మీ ఐదుగురు అన్నదమ్ములు తలాయి చేసుకుంది. ఎందుకంటే భక్తి దేవుడు ఉంటే ఏంటంటే ఆపదకు సాపదకు ఒక ధైర్యం, మనకు ధైర్యాన్ని ఇచ్చడానికి ఒక మంచి.
జై శ్రీమన్నారాయణ. శ్రీ లక్ష్మీనారసింహస్వామి పరబ్రహ్మణే నమః. మన నీలగిరి ప్రాంతంలో కొలువు తీరుతున్నటువంటి శ్రీ లక్ష్మీనారసింహస్వామి వారి యొక్క ప్రతిష్టా మహోత్సవాన్ని మనం ప్రారంభించుకున్నాం. ఈరోజు రెండవ రోజు. సుమారుగా 2 రోజుల నుంచి స్వామికి శోభాయాత్రలు, అంకురారోపణ, నిన్నటి రోజున అరణిమంథన కార్యక్రమాన్ని, పంచగవ్య ప్రోక్షణ, ఛాయాధివాసము, జలాధివాసము ఇవన్నీ కూడా నిన్నటి రోజున జరిగాయి. ఈరోజు రెండవ రోజు స్వామికి విశేషించి చక్కటి పంచగవ్యాలతోని అభిషేకాన్ని, అదేవిధంగా సముద్రపు మట్టి, అలానే పుట్టమట్టి, అలానే చెరువు మట్టి, ఈ మృత్తికలతోటి స్వామికి చక్కగా అభిషేకాన్ని జరుపుకున్నాం. పసుపుతోటి, లాజాలతోటి స్వామికి లాజాధివాస కార్యక్రమాలను జరుపుకున్నాం. ఇవన్నీ కూడా స్వామి.